హాయ్ అండి అందరికీ, ఇది Mani Exploringvlogs అండి ఛానల్ పేరు. పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూడండి. వినాయకుడిది లేట్ అప్లోడ్ చేసిన, ఎందుకంటే ఏమో అండి నా పాత ఛానల్ పోయినప్పటి నుంచి కొంచెము. సరేలే అండి, ఒక నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బోలో గణేష్ మహారాజ్ కి జై.
బయట నుంచి తీసుకొస్తామండి, ఇట్లా పాదాలు పెట్టి కనిపిస్తున్నాయి చూడండి, అట్లా పాదాలు పెట్టి బయట నుంచి తీసుకొస్తాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇంకా మండపం అలంకరణ అయిపోయింది. ఆ తర్వాత దేవుడికి కూడా అలంకరణ చేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేస్తామండి. పూలు, పండ్లు, ఇంకా కలశము, మలుపు, తర్వాత గౌరమ్మను తయారు చేసుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలండి.
శైవేంద్ర తనుజోత్సవాయ నమః. ఓం కీలనోత్సుకమాసాయ నమః. ఓం స్వలావణ్య సుధాసార జీవన్మద విగ్రహాయ నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం మాయావినే నమః. ఓం మూషిక వాహనాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం సర్వసిద్ధి. ఓం జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పూజ అంతా మా అమ్మాయే చేస్తుందండి.
గణేష్ మహారాజ్ కి జై.
ఇంకా కలశంలో మేమైతే బియ్యం పోస్తామండి. ఆ తర్వాత మలుపు తయారు చేసుకోవాలి. మలుపు తయారీ చెప్పండి అని అంటే నేను కూడా వీడియో ఒకసారి చేస్తా చెప్తే. ఇంకోటి ఏందండి, తాడకలు చేసుకుంటాం కదా, వినాయక చవితికి స్పెషల్ అదే కదా అది. తర్వాత మనం చేసుకున్న అన్నము, కూరగాయలు అంతా నైవేద్యం పెట్టుకోవాలండి.
కలశ పూజనం చ కరిష్యే. నీళ్ళని కలశే గంధ పుష్పాన్ని నిక్షిప్య.
ఇది మా అపార్ట్మెంట్ వినాయకుడు అండి, అందరం కలిసి పెట్టుకునేది.
మీ ముందు ఉంచుకున్న నీళ్ల గ్లాసుకు నాలుగు వైపులా వెన్నతో నింపి కుంకుమ పండు కూడా పెట్టి చిన్న చెంబును గ్లాసులో వేసి చేతిలో విడిచిపెట్టాలి.
చాలా బాగా చేసుకుంటాము, చాలా మంచిగా జరుపుకుంటాము. ఇంకా ముందు ముందుకంతా వినాయకుడు లడ్డు వేలము, తర్వాత కండువా వేలము, పండ్లు అన్నీ పాట పాడుకున్నామండి.
శుభం దరఖాస్తు తీసుకుని చెంబును తీసుకుని స్వప్నానికి వెళ్ళాలి.
చూడండి లాస్ట్ వరకు చూడండి.
అక్కడ పార్వతి భర్త గురించి పరమానందం భర్తతో స్వాగతం పలుకునే సమానం ఉందని పరలోకాల స్నానం
దేవుడి దగ్గర పూజ చేసే టైంలో మనకు మలుపు చాలా ఇంపార్టెంట్ అండి. అది ఈ జనరేషన్ వాళ్ళకు చేయడం తెలియదు. అది ఒకవేళ తెలియదు చెయ్యండి, అది కూడా వీడియో పెట్టండి అని అంటే నేను పెడతా అండి.
శంకారిణే నమః, ఆశ్రితవత్సలాయ నమః, శీఘ్రకారిణే నమః, శాశ్వతాయ నమః, బ్రహ్మచారిణే నమః, సురాధ్యక్షాయ నమః, మహాగణపతే నమః, మాన్యాయ నమః, విశ్వదృశే నమః, విశ్వరక్షాకృతే నమః, మహాబలాయ నమః, పూష్టే నమః, హేరంబాయ నమః, లంబోదరాయ నమః, అశ్వగ్రీవాయ నమః, మహావీరాయ నమః, కుంఠినే నమః, మంగళస్వరాయ నమః, అమోఘాయ నమః, విఘ్నకర్తే నమః, విఘ్నహంతే నమః, విశ్వనేత్రే నమః, విరాటపతే నమః, అవ్యక్తాయ నమః,
నచ్చితే ఒక లైక్, షేరు, సబ్స్క్రైబు, వీలుంటే కమెంట్ కూడా చేయండి. షేర్ చేస్తే కొంచెం నా వీడియో అనేది ముందుకు జరుగుతుంటుంది, అంటే వేరే వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి. చూడండి, ఇంకా మా అపార్ట్మెంట్ అందరము కలిసి అందరం ఎప్పుడు మంచిగా చేసుకుంటామండి. ఏమంటారు, వినాయకుడిది పండగ ఎప్పుడు చేసుకుంటాము, సంవత్సరం సంవత్సరం పెట్టుకుంటామండి. ఒక్క సంవత్సరం మిస్ చేసినాం అంతే. లాస్ట్ వరకు చూడండి. Thank you, thank you. నా వీడియో చూసే వాళ్ళందరికీ thank you అండి. చాలామంది చూస్తున్నారు. మా అమ్మాయి కింద పెడుతుందండి వినాయకుడిని తీసుకుపోయి నిమజ్జనం రోజు. ఇప్పుడు అదే వీడియో ఉందండి, నిమజ్జనం వీడియో. ఇప్పుడు వేలము.
దగ్గర రావాలి అందుకే.
మీ దగ్గరికి వస్తేనే జోష్ ఉంటుంది. గణేష్ని లడ్డు వేలం జరుగుతుంది చెర్రీ హోమ్స్ అపార్ట్మెంట్ లో.
సర్కారీ పాట, సర్కారీ పాట.
చెర్రీ హోమ్స్ వారి పాట
చెరి పాట.
516, 516 రూపాయలు.
మంచి లేట్ అవుతుంది.
600,
600, 650.
650. కృష్ణదాస్ పాట 650. నా 100, 750, 750,
2000.
మెల్లే పోతుంది.
750. ఒకటోసారి 750, 850.
850.
కృష్ణ సారు 850 రూపాయలు. మీ పేరు? దివాకర్. దివాకర్ 1000 రూపాయలు. దివాకర్ గారి పాట 1000 రూపాయలు. 1000 రూపాయలు. 1051 కావ్యరేఖ 1051.
1052.
1050. మినిమం 50 సార్, ఎందుకంటే చీకటి వరకు మినిమం 50.
1100.
1100. 2000 కృష్ణ సార్ పాట 2000 రూపాయలు. 2000 రూపాయలు. 2000, 2100. దివాకర్ పాట 2100. 2100, 2100, 2100. ఒకటోసారి 2100. 2200 కావ్యరేఖ 2200 రూపాయలు. ఇంతేనా? ఆగురు, వేస్తాను, ఆగురు. 2200. 2500 దివాకర్ గారి పాట 2200. ఎవరు?
3000.
3000 3000 రూపాయలు. 3000 రూపాయలు. కృష్ణ సార్ పాట 3000 రూపాయలు. 3000 రూపాయలు.
సార్ వస్తుండు.
3000 రూపాయలు. 3000 రూపాయలు. ఒకటోసారి 3000 రూపాయలు. 3500 రూపాయలు. దివాకర్ 3500 రూపాయలు. 3500 రూపాయలు ఒకటోసారి.
3800 అన్న, 3800.
3800 రూపాయలు. కృష్ణ 3800 రూపాయలు. కృష్ణగౌడు సార్ 3800. కృష్ణగౌడు 3800 రూపాయలు. ఇంకా చాలా ఉంది, నాలుగు ఇంకా ఎంతనే ఉంది. 3000 4,800 రూపాయలు దివాకర్ గారు. గణేష్ మహారాజ్కి 4000 రూపాయలు. దివాకర్ 4000, 4000 రూపాయలు.
4100.
4100. 4100. 4100. కృష్ణగౌడ్ సార్ 4100 ఒకటోసారి. 4100, 4100. ఫస్ట్ నేనే. 4200, 4200, 4200 దినాకర్ 4200, 4200 రూపాయలు దినాకర్. దినాకర్ 4200 రూపాయలు ఒకటోసారి. ఐదు సార్ అంట. 4200. మంచి అవకాశం. 4200, 4216 రూపాయలు. ఎవరు లేరా? 4216 రూపాయలు. అది ఎట్లా పదాలు ఇస్తాం లాస్ట్. 4200 దినాకర్ 4200 రూపాయలు మూడోసారి. ఇంకా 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 ఉన్నాయి. 4200, 4200,
ఒకసారి మీరు అనండి అన్న.
కాదు, నా టార్గెట్ వేరే, నాకు వస్తా అన్నా, నాకు రాలే, ఎక్కుంటేనే లెక్క. 4200 రూపాయలు. ఇంకెవరు అనండి ఒకసారి. 4200 రూపాయలు, 4200. ఎన్ని కాదు ఎంత?
అంకుల్
4200,
4300.
4300,
జై.
4300 రూపాయలు కృష్ణగౌడ్ సార్. 4300 రూపాయలు తీసేస్తుంది మూడు సార్లు అని. 4300 రూపాయలు 4300, 4300 రూపాయలు. 4500. గణేష్ మహారాజ్ దినకర్ గారి పాట 4500 రూపాయలు. 4500 రూపాయలు, 4500 రూపాయలు రెండోసారి, 4500 రూపాయలు రెండోసారి, 4500 రూపాయలు, 4500 రూపాయలు 600. ఇంకా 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 ఇన్ని తక్కువ ఉన్నాయి నాకు, ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది. 4600 రూపాయలు కృష్ణగౌడ్ సార్. అక్కడికి తీసుకురా, నేను మాత్రం చూడు. 4600 రూపాయలు, 4800 దినకర్ గారి పాట 4800 రూపాయలు, 4900 రూపాయలు కృష్ణగౌడ్ సార్ పాట. 4900, 4900. గణేష్ మహారాజ్కి 5000 రూపాయలు. దినకర్ గారి పాట 5000 రూపాయలు.
బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
5000 ఉంచుకోండి. వినాయకుడు 5000 రూపాయలు రెండవసారి, 5000 రూపాయలు రెండోసారి, 5000 రూపాయలు రెండోసారి, 5000 రూపాయలు, 5000 రూపాయలు రెండోసారి, ఐదు సార్లు అంటున్నా. 5000 రూపాయలు రెండోసారి, 5000 రూపాయలు మూడోసారి, 5000 రూపాయలు మూడోసారి. ఇంకేం నా టార్గెట్ రాలేదు. 5000 రూపాయలు మూడోసారి,
మూడోసారి 5 సార్లు, మూడోసారి 5 సార్లు.
5000 రూపాయలు నాలుగోసారి, 5016 రూపాయలు దినకర్ గారి పాట. గణేష్ మహారాజ్ కి జై. ఐదోసారి 316 రూపాయలు, 400 రూపాయలు కార్యరేఖ, 500 రూపాయలు. అమ్మాయి కనుమ కింద పవిత్రంగా ఉంది. ప్రకాష్ 500 రూపాయలు, 500 రూపాయలు ఒకటోసారి, 500 రూపాయలు రెండోసారి, 800 రూపాయలు నవ్యరేఖ, 800 రూపాయలు నవ్యరేఖ ఒకటోసారి, 800 రూపాయలు రెండోసారి, కండువా స్వామివారి కండువా 800 రూపాయలు ఒకటోసారి, నవ్యరేఖ రెండోసారి, మూడోసారి ఐసారట నవ్యరేఖ నాలుగోసారి. అనండి అసలు 1000 రూపీస్ వేరే గణేష్ మహారాజ్.
52,000 అయిపోయింది.
కిరణ్ కిరణ్
కాదు, అక్క పేరు సుకన్య అక్క.
1051.
సుకన్య 1000 రూపీస్. 1051 కావ్యరేఖ 1051 రూపాయలు, 1051 ఒకటోసారి, 1051 రెండోసారి, 1051 ఐదు సార్లు, 1051 ఒకటోసారి, 1051 రెండోసారి, 1051 1100 సుకన్య గణేష్ మహారాజ్కి
జై.
1100 రూపాయలు కండువ, స్వామివారి కండువ సొంతం వేస్తే మీరు 1100, 1100 ఒకటోసారి, 1100 రెండోసారి సుకన్య 1100.
పైసలు.
1100 మూడోసారి, ఇంకా రెండే ఉన్నాయి. 1100 నాలుగోసారి లాస్ట్ అంటున్నా.
వేలం పాటలో ఒకరేమో లడ్డు తీసుకున్నారండి, ఒకరేమో కండువ తీసుకున్నారు, ఇంకొకరేమో వాళ్ళు ఏమంటారు పండ్లు, దేవుడి దగ్గర వచ్చిన పండ్లు తీసుకున్నారండి.
1150 రూపాయలు కావేరేఖ, 1150 రూపాయలు కావేరేఖ గణేష్ మహారాజ్కి. 1000 దాటినాక 50 ఉంటాయి, ఇక వందలే ఉంటాయి.
వాళ్ళ పేర్లు.
200 ఇప్పుడు అంటే మీకు పోవాలి. 1200 రూపాయలు సుకన్య, సుకన్య 1200 ఒకటోసారి, చెప్పు అవుతాను రెండోసారి, 1200 మూడోసారి, 1200 రూపాయలు పోతున్నాయి.
సుకన్య.
1300.
1300
విష్ణు
విష్ణు 1300. అమ్మ మా దాంట్లో తీసుకోండి. 1300, 1300 మూడోసారి, 1300 మూడోసారి, 1300, 1350 కావేరేఖ, 1350 కావేరేఖ,
అబ్బా, ఇదేం బాగాలేదు.
ఇంకో 50.
1400, 1400 పేరు విష్ణు 1400,
విష్ణు విష్ణు తండ్రి ప్లాన్ చేసినట్టు ఉంది.
అదే కదా.
1400 కండవాసు స్వామివారి కండవ 1400 విష్ణు ఒకటోసారి, రెండవసారి 1400, 1400 మూడోసారి, 1400 మూడోసారి,
1500.
1500.
1500 సుకన్య గణేష్ మహారాజ్కి 1500 ఒకటోసారి, 1500 రెండోసారి, 1500 మూడోసారి, 1500, 1500 మూడోసారి, 1500 నాలుగోసారి ఉంటుంది. ఇక 1500, 1500 రూపాయలు సుకన్య పాట ఐదోసారి.
బోలో గణేష్ మహారాజ్ కే. బోలో గణేష్
పండ్లు పండ్లు చాలా ఉన్నాయి పండ్లు, యాపిల్స్ అవన్నీ పెట్టినాం పోయినా సార్ కూడా. 110 రూపాయలు, నాది 50, 150 రూపాయలు, 150 రూపాయలు నాదే.
కండువా, కండువా సపరేటా? కండువా సపరేట్.
మీదేనా?
మా తాత శృతి 150 రూపాయలు, 150 రూపాయలు ఒకటోసారి.
మళ్ళీ మీరే పెంచుకోండి.
పండ్లు దేవుని కాడలో పండ్లు అన్నీ 150 రూపాయలు తీసేయాలా? ఒకటోసారి, రెండోసారి కాదు కాబట్టి తొందరగా తీసేస్తాం.
ఫ్రూట్స్ ఫ్రూట్స్.
రెండోసారి 200 రూపాయలు బాలకృష్ణ సార్ 200 రూపాయలు పండ్లు,
షాకింగ్ లా ఉన్నాడు అంకుల్.
200 రూపాయలు బాలకృష్ణ సార్ పండ్లు. 5 సార్లు అంటున్నా, 5 సార్లు. ఒకటోసారి ఏం చేస్తున్నావు కండ కొట్టుకొని? ఒకటో తీసుకో పండ్లు. రెండు నిన్నే 200 రూపాయలు ఒకటోసారి, 200 రూపాయలు రెండోసారి, 200 రూపాయలు 5 సార్లు అంట, 200 సార్లు మూడోసారి
బోలో గణేష్ మహారాజ్ కే.
200 రూపాయలు ఎవరు ఉండే సారు బాలకృష్ణ సార్ 200 రూపాయలు.
క్రిష్.
అయ్యా ఇంత తక్కువనా? 500 రూపాయలు పండ్లు ఉన్నాయి ఆడ. 500 రూపాయలు పండ్లు అయ్యి 200 రూపాయలు ఛాన్స్ మానరా. 200 రూపాయలు మూడోసారి, 200 రూపాయలు నాలుగోసారి, 200 రూపాయలు ఐదోసారి.
బోలో గణేష్ మహారాజ్ కే.
బాలకృష్ణ స్వామి. స్వామివారి కళ్ళు చాలా పవిత్రమైనది. 500 పెట్టింది. కావ్య మస్తు వచ్చింది.
DJ Seenu exclusive mix.
అక్క ఇక్కడ మళ్ళీ వినాయకుడు అడ్డము. వినాయక్.
ఈ వీడియో చూసిన వారందరికీ thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియో గురించి వెయిట్ చేయండి. Thank you.